ప్రక్రియను ఆచరించే ముందు ఏ విధంగా మనం పోస్చర్ తీసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా రెండు చేతులను వెనకాల మనం సపోర్ట్ తీసుకున్న తర్వాత మెల్లగా మన యొక్క కుడి కాల్ని ఫోల్డ్ చేస్తాం. అలా చేసిన తర్వాత మనం అదేవిధంగా ఎడమ కాల్ని కూడా ఇలాగే సపోర్ట్ తీసుకుంటాం. ఇలా సపోర్ట్ తీసుకున్న తర్వాత మన యొక్క రెండు పాదాల పైన, కాళ్ళ యొక్క హీల్స్ పైన మన యొక్క బటక్స్ని ఆనిస్తూ మన బాడీని మనం నిటారుగానే ఉంచుతాం. మన యొక్క రెండు చేతులను కూడా ఇలా జ్ఞానముద్ర జ్ఞానముద్రలో లేదా భైరవ ముద్రలో మనం కూర్చోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇలా చేస్తున్నప్పుడు మన యొక్క దృష్టి అనేది కేవలం శ్వాస మీదనే మమేకం చేస్తూ ఉండాలి. ఇలా ఉచ్ఛ్వాసలు నిశ్వాసలు గమనిస్తూ మన బాడీలో ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలన్నింటినీ, మన శరీరం మొత్తాన్ని కూడా మనం అవలోకనం చేయవచ్చు. ఈ ప్రక్రియ చేయడం వల్ల మనకి తిన్నటువంటి ఆహారం సాఫీగా జీర్ణం కావడం అనేది జరుగుతుంది. పొట్టకు సంబంధించినటువంటి రుగ్మతల నుంచి మనం బయటపడడానికి కూడా ఆస్కారం అనేది సుగమం అనేది అవుతుంది. మనకున్న ఎసిడిటీ సమస్య నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఈ యొక్క ఆసనాన్ని మనం డైమండ్ పోచర్లకు భావిస్తాం. డైమండ్ అనేది కూడా ఆ రూపం రావడానికి ఆ యొక్క శిల్పి ఎంతగానో తాపత్రయపడడం జరుగుతుంది. ఆ యొక్క రూపం వచ్చిన తర్వాత ఆ యొక్క దానికి కళ అనేది వచ్చేస్తుంది. ఆ కళని మనం డైమండ్గా భావిస్తాం. మన యొక్క బాడీలో కూడా ఏ విధమైనటువంటి లోపాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పోచర్ని మనం ఈ యొక్క స్థితిని ఎంచుకున్న తర్వాత రే నిరంతరం కొనసాగిస్తున్నట్లయితే మనకు కూడా చాలా రకాల ఫలితాలు అనేది ఈ యొక్క ఆసనం ద్వారా మనం పొందవచ్చు. అందుకే దీన్ని వజ్రాసనంగా ఋషిమునులు చెప్పడం అనేది జరిగింది. అలాగే తీవ్రమైనటువంటి కాళ్ళ నొప్పులతో కానివ్వండి, అలాగే మోకాళ్ళ నొప్పులతో సతమతి ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఒక పిల్లో సపోర్ట్ తీసుకొని కూడా మనం ఈ ఆసన స్థితిని మనం ఎంచుకోవచ్చు. ఒక పిల్లోని తీసుకొని ఇలా మన యొక్క కాళ్ళ యొక్క పిక్క కండరాల మీద సపోర్ట్ తీసుకుంటూ మెల్లగా స్లోలీ ఆ యొక్క పిల్లో పైన మన బాడీని, మన బటక్స్ని ఆనించడం అనేది జరుగుతుంది. ఇలా కూడా ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు, పది నిమిషాల పాటు కూడా మనం ఈ యొక్క స్థితిని మనం ఆచరించినట్లయితే మనకి పొట్ట కండరాలతో పాటు చాలా రకాల సమస్యలకి కూడా మనం స్వాంతనం అనేది పలకడం అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ ద్వారా మనకు చాలా బెనిఫిట్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి. అందుకే మనం ఈ ప్రక్రియ మనం తిన్న తర్వాత వెంబడే ఏ స్థితిని కూడా మనం చేయలేము. ఈ యొక్క స్థితిని మాత్రమే మనం యోగా ప్రక్రియలో ఆచరించట ఆచరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తిన్న వెంబడే ఈ ప్రక్రియను మనం కొనసాగించినట్లయితే మనకున్నటువంటి పొట్ట సమస్యల నుంచి, అలాగే కాన్స్టిపేషన్ సమస్య నుంచి కానీ చాలా రకాల సమస్యలు మనకు ఉన్నట్లయితే ఆ సమస్య నుంచి బయటపడడానికి ఈ యొక్క వజ్రాసనం అనేది మనకు చాలా మేలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క స్థితి నుంచి బయటకు రావడం ఎలా అన్న దాని గురించి మనం తెలుసుకున్నట్లయితే ముందుగా పిల్లో ఉంటే పిల్లోని తీసేస్తూ ఆ తర్వాత మెల్లగా రెండు చేతులను మనం కింద సపోర్ట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత కేవలం ఒక సైడ్కి మాత్రమే, కుడివైపా ఎడం వైపా అని తీసుకున్న తర్వాత మెల్లగా రెండు ఇక్కడ మనం కూర్చోవడం వల్ల ఇక్కడ మనకి పెయిన్ రావడం అనేది జరుగుతుంది, తిమ్మిరి రావడం అనేది జరుగుతుంది. మెల్లగా రెండు చేతులు లేదా ఒక చేతితో మనకి ఆ యొక్క ప్రక్రియను మనం మసాజ్ చేస్తూ ఉండాలి. పాదం పై భాగంలో ఇక్కడ మనం ఫోల్డ్ చేయడం వల్ల అక్కడ ఒత్తిడి పడడం వల్ల బ్లడ్ ఫ్లో వల్ల మనకు కొద్దిగా పెయిన్ రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఫ్రీ అయిన తర్వాత మెల్లగా రెండు పాదాలను ముందుకు తీసుకుంటూ రెండు పాదాలను ఒక టూ త్రీ టూ మినిట్స్ కానీ వన్ మినిట్ కానీ ఇలా ఫ్రీ అప్ చేసిన తర్వాత లేదా సమ్ సెకండ్స్ లూజ్ చేసిన తర్వాత ఈ ప్రక్రియ నుంచి బయటపడడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ ప్రక్రియను కూడా మనం అనుసరణ చేసినట్లయితే మనకున్నటువంటి చాలా రకాల సమస్యలకి మనం ఈ యొక్క వజ్రాసనం ద్వారా పరిష్కార మార్గాన్ని మనం కనుగొనవచ్చు. అందరికీ నా యొక్క.